బాబా నమస్తే, మీ పేరు?
ఆ, నమస్తే. ప్రసన్న కుమార్, వడ్రంగి పని.
ఏం పని చేస్తారు? ఎలా ఉంది ఇప్పుడు మీ వడ్రంగి వ్యాపారం?
రంగ వ్యాపారం చంద్రబాబు నాయుడు గారు మా మీద దృష్టి పెట్టాలి. దృష్టి పెట్టి మాకు ఏమన్నా లోన్లు అలాంటివి ఇస్తే మంచిది.
బాబా ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పద్నాలుగు నెలలు అయింది.
ఉమ్.
పద్నాలుగు నెలల అసలు పరిపాలన ఎలా అనిపించింది?
బాగానే ఉంది.
అంటే గత ఐదు సంవత్సరాల పరిపాలన మీరు చూశారు. గత ఐదు సంవత్సరాలకి ఈ పద్నాలుగు నెలల పరిపాలనకి డిఫరెన్స్ ఏంటంటారు?
ఇప్పుడే వచ్చారు కదా, చేస్తారు, మెల్లగా చేస్తారు, కంగారు పడాల్సిన అవసరం లేదు.
అంటే గతంలో
కొన్ని టెక్ని కొన్ని టెక్నికల్గా ఉంటాయి కదా, అవన్నీ ఆలోచించి చంద్రబాబు నాయుడు గారు చేయగలరని మేము కోరుతున్నాం. ఎందుకంటే సీనియర్ నేత కాబట్టి.
అంటే గతంలో ఏమన్నా అభివృద్ధి జరిగిందంటారా?
గతంలో రోడ్లు అవి సరిలేవు, డ్రైన్లు సరిలేవు, మరి ఈయన ఇప్పుడు వేయాలని మేము కోరుతున్నాం.
అంటే బాబా గారు గతంలో ఇసుక ఆగిపోవడం వల్ల మీలాంటి వడ్రంగులకే కానీ మీలాంటి చాలా మందికి ఉపాధి అవకాశం లేదంటున్నారు, వాస్తవంగా లేదండి?
కాదు, అది వాస్తవమే. నలుగురు చెప్పుకునేదే, నేను చెప్పేది కాదు, నలుగురు చెప్పేది.
మరి ఇప్పుడు ఉచిత ఇసుక పెట్టారు కదా, మరి మీలాంటి వడ్రంగులకు పరిస్థితి ఎలా ఉంది?
కొద్దిగా మెరుగైంది, కొద్ది వరకు మెరుగు.
అంటే బిల్డింగ్ కా
ఇంకా టైం ఉందిగా, చంద్రబాబు నాయుడు గారి పరిపాలన ఇంకా మూడు మూడున్నర సంవత్సరాలు ఉంది. ఆ మూడున్నర సంవత్సరాలకి ఏం చేస్తారో చూద్దాం.
అంటే బాబా గారు ఇప్పుడు పీ ఫోర్ అని చంద్రబాబు గారు బంగారు కుటుంబం అని చెప్పి ఆయన సొంత నియోజకవర్గంలో రెండు వందల యాభై కుటుంబాలను దత్తత తీసుకున్నారు. ఎలా అనిపించింది?
మంచిదే కదా, మంచిదే. తీసుకోవడం వల్ల తప్పేముంది, మంచిదే కదా, అభివృద్ధి చెందిద్ది కదా.
అంటే ఆ యొక్క సొంత నియోజకవర్గంలోనే అంటారు లేదా రాష్ట్ర వ్యాప్తంగా ఆ యొక్క పీ ఫోర్ని అమలు చేస్తారంటారు?
చేస్తారు, మెల్లగా చేస్తారు. పదిహేను నెలలే అయింది, చేస్తారు, మెల్లగా చేస్తారు. ఎంపీలు ఉంటారు, వాళ్ళు దత్తత తీసుకుంటారు,
అంటే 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 బాబాయ్ గారు ఇప్పుడు గత ఐదు సంవత్సరాల్లో నేను వాలంటరీ వ్యవస్థను నిర్ నిర్మించి ప్రజలందరికీ నవరత్నాల పథకాలు అందించాను, ప్రజలందరికీ పథకాలు అందాయి, కూటమి ప్రభుత్వం పథకాలు ప్రజలకు అందనివ్వట్లేదని వ్యాఖ్యలు వస్తున్నాయి.
తీసుకుని చేస్తారు. అందుతున్నాయి, కొంతవరకు అందుతున్నాయి, కానీ ఇంకా వ్యవస్థ పెంచాలి, వ్యవస్థను పెంచాలి.
అదే ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో భాగంగా ఉచిత పథకాలు అమలు చేశారు, తర్వాత ఉచిత బస్సు అనేది పెట్టారు.
అవును,
ఇప్పుడు మరి ఇంకా ఆడబిడ్డ నిధి అన్నారు, విడుదల చేయలేదు, మరి ఏంటంటారు?
చేస్తారు, మెల్లగా చేస్తారు. ఇప్పుడే కదా వచ్చింది ప్రభుత్వంలోకి, చేస్తారు.
అంటే మరి
కొన్ని టెక్నికల్గా ఉంటాయి కదా నాన్న, అవన్నీ చూసుకోవాలి, చూసుకొని చేస్తారు.
ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటి మరి? అంటే ఇప్పుడు ఉచిత బస్సు ప్రయాణం వల్ల ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇప్పుడు ఒక ఆటో వాడు బయటికి వెళ్తేనే తమ యొక్క కుటుంబం ఐదుగురు కుటుంబ సభ్యులను పోషించుకోగలడు, మరి లేకపోతే తన మరి ఆటో వాళ్ళ పరిస్థితి ఏంటంటారు?
అవును, ఆలోచిస్తా అన్నారు కదా చంద్రబాబు నాయుడు గారు, ఆటో వాళ్ళ మీద ఆలోచిస్తానన్నారు కదా.
అంటే
ఆయన ఏమి అన్యాయం చేయరు, ఎవరిని అన్యాయం చేయరు.
అంటే ఆలోచిస్తానంటే అంతలోపు మరి వీళ్ళు నష్టపోతూ ఉంటారు కదా.
సెలవు అంటే వచ్చే నెలలో పెడతారేమో, మనం చూడాలి కదా. ఆయన మాట ఇచ్చారుగా, మాట ఇస్తే నిలబెట్టుకుంటారు.
అంటే అన్నమాట ప్రకారమే పథకాలన్నీ అమలు చేస్తున్నప్పటికీ వైసీపీ కార్యకర్తలు ఇంకా బురద జల్లే వ్యాఖ్యలు చేస్తున్నారు.
ఉమ్. వాళ్ళ ఇష్టం వాళ్ళదే. మన పరిపాలన మనం చేసుకుంటే మంచిది. ప్రజలకు మేలు చేస్తే మళ్ళీ మళ్ళీ గెలిపిస్తారు.
సో ఏంటంటారా అసలు వాళ్ళ అలాంటి దౌర్జన్యమైన వ్యాఖ్యలు చేయడానికి గల కారణాలు ఏంటంటారు?
ఇంకా ఈ అనవసరమైన విషయాలు నాన్న అయ్యి. మన ప్రభుత్వం మనం శుభ్రంగా చేసుకుంటే, ఇప్పుడున్న ప- ముఖ్యమంత్రి గారు శుభ్రంగా చేసుకుంటే మళ్ళీ గెలిపిస్తాం.
అంటే అకాలంగా కురిసిన వర్షాలకు అమరావతి రాజధాని మునిగిపోయింది అంటున్నారు. నిజంగా మునిగిందంటారా?
అది మనం చూడలేదు కదా, చూడడానికి మనం ఎందుకు అబద్ధం చెప్పాలి?
అంటే అలాంటి మునిగిపోయే స్థానాల్లో చంద్రబాబు గారు కట్టడాలు నిర్మిస్తున్నారంటారు.
ఉమ్, అబ్బే అలాంటిది ఏముండదు. అవన్నీ ఎక్స్పర్ట్లతో చర్చించినాకే కదా జరిగేది.
అంటే ఇప్పుడు
అంతేగాని అలాంటిది ఏమి ఉండదు. ఎక్స్పర్ట్లతో చర్చించినాకే ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటారు ఏ గవర్నమెంట్ అయినా సరే.
మహిళల పట్ల భద్రత కల్పించే ప్రభుత్వం ఏదంటారు?
ప్రస్తుతానికి ఇది బాగానే ఉంది. మహిళల్ని బ భద్రంగా చూడటం, హోంశాఖ ద్వారా చూడటం, ఇవన్నీ మంచిగానే జరుగుతుంది.
అంటే గతంలో మహిళల పరిస్థితి ఎలా ఉండేది? అంటే మహిళ బయటికి వెళ్ళాలంటే
కొద్దిగా పర్లేలేనా అప్పుడు కూడా దాని మీద ఇది మెరుగ్గా ఉంది.